हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి సంత ఉందన్నమాట. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటలకి సంత స్టార్ట్ అయిపోతుంది. ఈరోజు మార్కెట్లో ఎలాంటి మేకలు వచ్చినాయి, పిల్లలు వచ్చినాయి, పోతులు వచ్చినాయి అనేది వీడియో చూద్దాం. కాకపోతే ఈ ఛానల్లో వీడియో రాదండి. మనకు ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా ALIKHANKRK టూ అనేసి, ఆ ఛానల్లో పది నిమిషాల వీడియో, పదిహేను నిమిషాల వీడియో అలాంటివి వస్తున్నాయి, దాంట్లో చూడొచ్చు. ఇది కెమెరా వచ్చేసి జస్ట్ ఫేస్ని కవర్ చేస్తుంది, వెనకాల బ్లర్ అయిపోయింది. సో దాన్ని ఫిల్టర్ చేయాలా, మర్చిపోయాను. సో ఈరోజు మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్. ప్రతి శుక్రవారం రోజు సంత అనేది జరుగుతూ ఉంటుంది. సంత అడ్రస్ వరగల్లి చీల్ రోడ్ అండి. లేదంటే మీరు GUDUR sheep market అనేసి సెర్చ్ చేసినా కానీ మీకు లొకేషన్ అనేది కనిపిస్తుంది. పెద్ద వీడియోలు, పది నిమిషాల వీడియోలు అవి చాలా వచ్చున్నాయి. వీడియో మొత్తం చూడండి మీరు. ALIKHANKRK టూ అన్న ఛానల్లో ఉన్నాయండి. సో మేకపోతులు మేకపోతులు పిల్లలు పిల్లలు పెద్ద మేకలు అన్నీ చాలానే వచ్చాయి ఈరోజు. మొత్తం వీడియో తీసున్నా, మీరు వెళ్ళి చూడొచ్చు. ALIKHANKRK టూ అన్న ఛానల్లో ఉంది. సో ఇక్కడ కనిపించే ప్రతి ఒక్క బ్యాచ్ని ధరలు చెప్పేస్తున్నాం అనమాట. కొన్ని అమ్ముడు పోయినాటి ఉన్నాయి, కొన్ని అమ్ముడు పోనాటి ఉన్నాయి. ఈ బ్యాచ్లో ఆల్మోస్ట్ అమ్ముడు పోయి ఉన్నాయి. ఇవన్నీ వీడియో తీస్తున్నాం. అక్కడ అన్ని పదాలు వీడియో తీస్తున్నాం. సో పొట్టి మేకలు వచ్చున్నాయి ఈరోజు సంతలో. ఒక ఆరు ఏమో వచ్చున్నాయి పొట్టి మేకలు, అవి కూడా చూపించున్నాం. వాటి ధరలు అన్నీ మాట్లాడి పెట్టున్నాం. ఒకసారి మీరు ఆ ALIKHANKRK టూ అన్న ఛానల్ని వెళ్ళి చూ చెక్ చేయండి. దాంట్లో వీటికి సంబంధించిన ధరలన్నీ ఉన్నాయండి. సో ఈ రెండు నెలలు ఇంకా ఫిబ్రవరి పదిహేడో తారీఖు దాకా ఈ ఛానల్లో వీడియోస్ అనేటివి రావండి. అందుకనేసి ఆ ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా మనం డైరీ ఫామ్వి, ఆవులు గేదెల వీడియోస్ అన్నీ ఈ ఆ ఛానల్లో వస్తాయి. దీంట్లో ఏంటంటే ఒక రెండు నెలలు వీడియోస్ ఆపాల్సి వస్తుందన్నమాట. పొజిషన్ ఎందుకు రిస్క్ తీసుకోవడం అనేసి భయం, అందుకనేసి వేయటం లేదన్నమాట. ఇలాంటి పెద్ద మేకలు కూడా వచ్చినాయి. ఈ నాలుగు మేకలను అడగలేదు, ఒకసారి అడిగేద్దాం మనం. ఏం చెప్పినారండి జత? ఏం చెప్పినారు బాబాయ్ జత? జత ఇరవై ఏడు వేలు. ఇలాంటి పెద్ద మేకలు వచ్చున్నాయండి ఈరోజు మార్కెట్లో. Twenty seven thousand asking price pair. అక్కడ పోతుంది, దాన్ని కూడా అడిగేద్దాం. అది దాన్ని కూడా ఆ వీడియోలో అడగలేదు. పెద్ద పోతుంది. ఇది వచ్చేసి ఇరవై ఏడు వేలు జత బేరం. సో ఇది వచ్చేసి పెద్ద పోతు ఒకటి ఉంది, దీన్ని అడుగుదాం. ఏం చెప్పిండు అన్న పోతు ఇది?
ఇరవై రెండు, ట్వంటీ టూ థౌజండ్ కా ప్రైస్ అయిపోయి. పోతు చాలా పెద్దదిగానే ఉంది. తీసుకుంటున్నాను, అందరినీ తీసుకుంటాను. పెద్ద పోతు ఇది, ఇరవై రెండు వేలు అనేది. చినుకులు పడేటట్టుగా కనిపిస్తూ ఉంది. సో వెళ్ళి గొర్రెల కాడకు వెళదాం, కొద్దిసేపు అట్టా కూర్చునేసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేద్దాం. నా వల్ల అయితే కావటం లేదు, ఇంకా చాలా వీడియో తీస్తున్నాను. వెళ్ళి కలుద్దామండి మళ్ళా. మన ALIKHANKRK టూ అన్న ఛానల్లో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో వస్తుందండి. ఒక ఫిబ్రవరి దాకా ఆ ఛానల్లోనే వస్తాయి వీడియోస్.